నమస్తే, welcome to Vibhavali Nature. ఇది బచ్చలి మొక్క అండి. ఎంత ముద్దుగా ఈ రాడ్ కలకపోయింది కదా. ఇది ఈ చిన్న కుండి పైన ఉంటుండే, ఒక ఆర్నమెంటల్ ప్లాంట్ పెట్టుకుందామని తీసుకొచ్చిన. చూసారా ఈ కుండీ సైజు ఎంత చిన్నగా ఉందో. ఈ చిన్న కుండీలో ఆ బచ్చల మొక్క పైన ఉన్నందువల్ల గింజలు పడ్డట్టుంది. అందులోనే చింత చెట్టు, ఈ బచ్చల చెట్టు రెండు వచ్చినాయి. ఆ కుండీ సైజు ఎంత, దాంట్లో ఉన్న మట్టి ఎంత, ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో. ఇట్లా 3 రాళ్ళు ఉంటే 3 రాళ్ళకి ఇట్లా చిన్న చిన్న దాంట్లో పెట్టుకున్నా కూడా మనకి పప్పులోకి సరిపోయే ఆకుకూర హ్యాపీగా అందుతుంది. మేము మిద్దె తోట చేసుకోలేము అనుకునే వాళ్ళు కూడా ఇట్లా కిచెన్ బాల్కనీలో పెట్టుకోవచ్చు. ఇక్కడ వాల్ ఖాళీగా ఉందని నేను శివుని ఫోటో పెట్టుకున్నాను. శివుడికి ఇష్టమైంది శంకు పువ్వు కాబట్టి అటు ఇటు 2 మొక్కలు పెట్టేసి ఆ శంకు పువ్వులతోటే ఇట్లా శంకు పువ్వు మొక్కలతోటే పందిరేసేసాను. చూడడానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్. రోజు కొన్ని పూలు వస్తాయి, అవేం తెంపను, అట్లా శివుడికి అట్లా ఉండిపోతాయి. ఇది మా మెయిన్ ఎంట్రన్స్ ముందున్న బాల్కనీ. దీంట్లో నేను ఇట్లా రాడ్ తోటి చేయించేసాను స్టాండ్స్ మొత్తము. దీంట్లో అన్ని మందార మొక్కలు ఎక్కువగా నేను పెట్టుకున్నాను. ప్రతి తొట్లో కూడా ఈ తోటకూర వచ్చేసింది, తోటకూర గంగవాయలు వచ్చేసింది. అంటే మిద్దె తోట మేము చేసుకోలేము, లేకపోతే గార్డెనింగ్ మేము చేసుకోలేము అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరింట్లో మాత్రం ఈ పూల మొక్కలు అయితే ఉంటాయి కదా, ఏదో ఒకటి పెంచుకుంటారు. లేకపోతే గ్రీనరీ కోసం కొంతమంది పెంచుకుంటుంటారు చెట్లు. ఆ ఉన్న తొట్టులోనే, ఆ ఉన్న మట్టిలోనే కొన్ని తోటకూర గింజలు కానీ కొంచెం గంగవాయల గింజలు కానీ వేసుకున్నారనుకోండి, మనకి కూరకి సరిపడే ఆకుకూరలు రాకపోవచ్చు, కానీ పప్పులోకి సరిపడే ఆకుకూరలు ఖచ్చితంగా వస్తాయి. ఇది పైన ఇట్లా హ్యాంగ్ చేసుకున్నాను నేను. ఇవన్నీ మందార మొక్కలు. ఇది చూడండి, ఇది పెరుగు తోటకూరను ఎంత ఫ్రెష్గా వస్తాయి దీంట్లో. అట్లా మనం తీసుకున్న తర్వాత మనకి ఇంకా కొంచెం డల్గా అనిపించినప్పుడు కొంచెం ఎరువు వేసుకుంటే సరిపోతుంది. ఆవు పేడ కానీ, లేదంటే మేకెరువు కానీ, వర్మి కంపోస్ట్ కానీ ఏదైనా కొంచెం ఉన్న తొట్టులోనే వేసుకోవడానికి ట్రై చేయండి. చూడండి అసలు వస్తాయా రావా, ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్లో చెప్పండి. చూడండి ఇక్కడ గంగవాయలి. ఇవైతే నేను గింజలు వేసినవి ఏం కాదు, పైనుంచి కిందికి మట్టి అట్లా రొటేట్ అవుతుంది కాబట్టి దాంట్లో నుంచి వచ్చింది. ఇది కొయ్య తోట కూడా వస్తాయి. మనం ఒక్కసారి గింజలు వేసుకుంటే ఈ సీజన్లో వచ్చి మళ్ళా మనకు ఆగిపోయినాయి అనిపిస్తుంది. కానీ నెక్స్ట్ మళ్ళీ వర్షాకాలానికి మళ్ళీ అవే విత్తనాలు మొలకెత్తుతుంటాయి. పుదీనా పెట్టుకోవచ్చు. పుదీనా కూడా చిన్న కుండీలో కూడా, ఇదే చూడండి చిన్న కుండీ అది, అక్కడ పుదీనా వచ్చేసింది. వాటరింగ్ కరెక్ట్గా ఇస్తుంటే పుదీనా కూడా చాలా బాగా వస్తుంది. కొత్తిమీర వేసుకోవచ్చు. ఇట్లా మనకి ఒక 2-3 గంటలు ఎండున్న ప్లేస్ని మనం ఎంచుకుంటే మన బాల్కనీలో అక్కడ కూడా చాలా తొందరగా ఆకుకూరలు మనము పండించుకోవచ్చు. ఇలా పప్పులో వేసుకునే పది ఆకుకూరలు కూడా మనం పైసలు పెట్టుకుంటున్నాము. అది కూడా మొత్తము రసాయనాలతో నిండి ఉన్నది, అస్సలు అవసరం లేదు. ఉన్న కుండీలోనే వేసుకొని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.